నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బీరకాయ పాలకూర. చక్కగా ముక్కలు పాలల్లో ఉడికితే ఎంత టేస్టీగా ఉంటుందో ఇక్కడ చూపిస్తున్నాను నేను. మరి టేస్ట్ అయితే ఇంకొక లెవెల్లో ఉంటుందన్నమాట. నేనైతే పాలు చివర్లో వేయకుండా చక్కగా ముక్కల్లో ఉడికేటప్పుడే వేసేసుకున్నాను. కానీ పాలు విరిగినట్లుగా రాకుండా చక్కగా gravy గా వచ్చేసింది చూసారా. మరి పాలు విరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇందులో చూద్దాం వీడియోలో. మనకి ఎండాకాలంలో నోరంతా ఫ్రైలు తిని చట్నీలు తిని మనకి నోరంతా పెడిచికట్టుకుపోయినట్లు అనిపిస్తుంటే ఇలా చక్కగా పాలతో కూరలు చేసుకోండి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. ఈరోజైతే ఇక్కడ నేను బీరకాయ పెద్దది ఒకటి తీసుకున్నానండి. పెద్దది ఒకటి అని రెండు ముక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పెద్ద కాయని ఇలా కట్ చేసుకున్నాను మధ్యలోకి. అలాగే పాలు ఒక కప్పు వరకు కాచి గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకున్నాను. ఇక టమాటా ఒకటి, అలాగే ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక రెండు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బీరకాయను వచ్చేసి ఇలా పీచు తీసుకున్నానండి, ఈ నిలువు లైన్లలో మాత్రమే. ఇక్కడైతే చిన్న చిన్న మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేను. తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. దీంట్లోకి వచ్చేసి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. బీరకాయలో సహజంగానే నీరు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి 3 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా కాగిన తర్వాత కొంచెంగా మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, దీంతో పాటుగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడే ఎండుమిరపకాయ కూడా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తున్నాను. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపు ఒక పావు స్పూన్ వరకు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా కారం. పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, దానికి తగ్గట్టుగా కారం కొంచెం తగ్గించి వేస్తున్నాను.
beerakaya ముక్క 70% ఉడికిపోవాలండి. ఇక్కడ మనకి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో ఉంచి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. చూడండి, బీరకాయలో నీరు వచ్చేసింది. కొంచెం ఉడికితే ముక్క పాలు పోసేసుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మూత తీస్తున్నానండి 10 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ముక్క అయితే 75% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు నేను పాలు ఇందులోకి వేసేసుకుంటున్నాను. కాచి గోరువెచ్చగా ఉన్న పాలను వేసుకుంటున్నాను ఇందులోకి. మూత పెట్టకుండా కలుపుకుంటూ ఉంటున్నాను ఇక్కడ 2 నిమిషాల పాటు. 2-3 నిమిషాల తర్వాత చూడండి, వేసిన పాలన్నీ చక్కగా ఎగిరిపోయింది కూర. ముక్క కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, బీరకాయ పాలతో ఉడికిస్తే మాత్రం కూర సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన నా bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.